రాధ అయితే గుడికి దండం పెట్టుకోవడానికి వస్తుంది. ఇంతలో అక్కడ తన కాళ్ళకైతే అక్షంతలు తగులుతాయి. అవి చూసి అయ్యో పూజారి గారు ఏంటండి అక్షంతలు ఇలా పడిపోయి ఉన్నాయి, అక్షంతలు తొక్కకూడదు కదా అని చెప్పి అంటుంది. అది విని పూజారి గారు అయితే ఇందు ఇదివరకే ఒక జంట ఇక్కడ పెళ్లి చేసుకున్నారమ్మా, వాళ్ళని ఆశీర్వదించిన అక్షంతలు అని చెప్పి అంటారు. సరేలేండి అయితే నేను క్లీన్ చేస్తాను కానీ మీరు మా అబ్బాయి పేరు మీద అర్చన చేయించండి అని చెప్పి అంటుంది. సరేనమ్మా గోత్రనామాలు చెప్పు అంటే పేరు పండు అండి అని చెప్పి తన గోత్రనామాలన్నీ చెప్తుంది. ఇక పూజారి గారు అయితే అమ్మవారి దగ్గర అర్చన చేయించుతూ ఉంటారు. ఇక రాధ అక్కడ క్లీన్ చేసేసాక అమ్మవారికి ఇలా నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ తల్లి, నా పండుకి ఆపరేషన్ ఎలా జరుగుతుందో ఏంటో అని సతమతమవుతూ ఉన్నాము, మీరే దగ్గరుండి జరిపించాలి తల్లి. పండు ఆపరేషన్ కోసం డబ్బుల కోసం అని చెప్పి నా భర్త వెళ్ళి ఇంతవరకు రాలేదు, నా భర్తను త్వరగా రప్పించి పండుగ ఆపరేషన్ బాగా జరిగేటట్టు చూడు తల్లి అని చెప్పి రాధ అయితే అదే తల్లికి మొక్కుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.